యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారని అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేసుకోండి, వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. సియోన్లో నుంచి దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. మునుపెన్నడు చూడని గొప్ప కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాల్లో జరిగే. ఉదయం 5 గంటలకి వాగ్దానాలు వస్తున్నాయి. అందరికీ షేర్ చేయండి, అనేక మంది దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ప్రతి ఆదివారం ఉదయం 9:30కి ఆరాధన జరుగుతుంది. రండి. ఇప్పటికి అనేక మంది స్వస్థత, విడుదల, ఆరోగ్యం పొందుతున్నారు. అనేకమైన తెగుళ్ళ నుంచి స్వస్థత పొందుతున్నారు. కుటుంబాలు కట్టబడుతున్నాయి. అనేక వేల మంది వచ్చి దీవించబడుతున్నారు. దేవుని బిడ్డలారా, ఈ నెల 27వ తారీఖున చర్చి ఓపెనింగ్ జరగబోతుంది. మిమ్మల్ని అందరిని ఆహ్వానిస్తున్నాం, రండి. సాయంత్రం 5 గంటలకి 5,000 మందికి పైగా వచ్చి ప్రభువుని ఆరాధించే అద్భుతమైన సమయం. ప్రభు మీ అందరికీ మంచి ఆహ్వానాన్ని పలుకుతూ ఉండగా అందరు రండి, దీవించబడండి. పరలోకపు సన్నిధిని యేసయ్య సన్నిధిలో అనుభవించండి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనం, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానం ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ ఇస్తున్నాడు. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఇంతవరకు చాలా మంది వాగ్దానం వింటున్న మీలో శ్రమలు, కష్టాలు, ఇబ్బంది, కరువు, అప్పులు, రకరకాల చీకట్లు మీరు ఉన్నారు. ఏ ప్రాంతం వెళ్ళినా అభివృద్ధి లేదు. ఎక్కడికి వెళ్ళినా ఆశ్చర్యమైన కార్యం చూడలేకపోతున్నాం. ఎక్కడికి వెళ్ళినా అభివృద్ధి లేక, ఆశ్చర్యమైన మేలు లేక, దేవుని దీవెన లేక, ఏ కార్యము అనుభవించలేక సతమతమైపోతున్న కుటుంబాలు ఎన్నో కనబడుతున్నాయి. ప్రభు అంటున్నాడు, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించబోతుంది. హల్లెలూయా. ఇంతవరకు శ్రమల, కష్టాల, ఇబ్బందుల అకోరు లోయను నిరీక్షణ ద్వారంగా చేయగల దేవుడు ఈ రోజు ఎలాంటి కష్ట మార్గాల గుండా వెళ్తున్నారు. ఒకవేళ మంచి చేద్దామంటే చెడు ఎదురవుతుందేమో, ఒకవేళ ఏదైనా మేలు చేద్దామంటే అవమానాలు, నిందలు ఎన్ని నువ్వు భరించుకుంటూ ఉన్నవేమో. ప్రభు అంటున్నాడు ఈ రోజు మీతో ఈ వాగ్దానం వింటున్న మీ కుటుంబంతో ప్రభు మీ మార్గముల మీద వెలుగు ప్రకాశించబోతుంది. దేవుడు తన ఆశ్చర్యమైన వెలుగును నీలో కలుగ చేయబోతున్నాడు. మునుపెన్నడు చూడని ఆశ్చర్యమైన వెలుగు మీరు చూడబోతున్నారు. ఇంతవరకు చీకటిగా ఉన్న నీ మార్గం వెలుగుగా మార్చబడబోతుంది. నీ వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నీ పిల్లల చదువులో, నీ ప్రయాణాల్లో, నీ రాకపోకల్లో, అన్ని విషయాల్లో, అన్ని కోణాల్లో పరిశుద్ధాత్మ దేవుడు తన వెలుగును కలుగ చేయబోతున్నాడట. ఇంతవరకు ఏ దారిలో వెళ్ళను మేలు చూడలేవు, అభివృద్ధి చూడలేదు, ఆశీర్వాదం చూడలేదు కదా. అయితే ప్రభు ఈ రోజు నీ మార్గాల మీద వెలుగు ప్రకాశించబోతుంది. నాశనము, చీకటి, రోగము, బలహీనత, శాపం ఇవన్నీ తొలగించేసి దేవునికి ఆశీర్వాదం, దీవెన, శాశ్వత జీవం, కృప వెంబడి కృప, మహిమ వెంబడి మహిమ, నీ కుటుంబంలో ఈ ఉదయకాల సమయంలో ప్రభు చూపించాలని కోరుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఎక్కడ ఉండి వాగ్దానం వింటున్నారు? ఇంతవరకు చీకటిగా ఉన్న నీ కుటుంబం వెలుగులోకి మార్చబడబోతుంది. ఇంతవరకు చీకటిలో ఉన్నటువంటి నీ దారి, నీ మార్గం వెలుగుగా ఉండబోతుంది. ఎందుకంటే ఆయన అంటున్నాడు, చీకటి మార్గాన్ని వెలుగుగా దేవుడు చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. మీ మార్గముల మీద వెలుగు ప్రకాశించునన్నావు. ఎంతో మంది కష్టపడుతున్నారు వ్యాపారములో, ఉద్యోగంలో, అనేక రీతుల్లోనైనా లాభం లేదు నాయన. దేవుడు ప్రభు నీకు స్తోత్రం. ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, నీ బలమైన కార్యములు జరిగించండి. వారందరి మార్గముల మీద వెలుగు కలుగును గాక. మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరికి ఇస్తున్న వాగ్దానం, మీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఈ రోజు నుంచి దేవుడు తన వెలుగును ప్రకాశింప చేయబోతున్నాడు. అద్భుతాలు, స్వస్థతలు, గొప్ప గొప్ప కార్యాలు మీ కుటుంబాల్లో చూడబోతున్నారు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. God bless you.